దేశవ్యాప్తంగా bjp బలహీనపడుతుంటే తెలంగాణలో మాత్రం ఎక్కువ సీట్లు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. congress కూడా ఒక దిక్కు చెప్తుంది పద్నాలుగు సీట్లు మేము గెలుస్తామని, కానీ ఆ పరిస్థితి కనిపించడం లేదు. ఇక్కడ తెలంగాణలో పదిహేడు సీట్లలో ఒక సీటు ఎంఐఎంకి పోతే మిగతా పదహారు సీట్లు దాదాపుగా చెరి సమానం పంచుకునే అవకాశాలే కనపడుతున్నాయి. దీంట్లో bjp బలపడ్డదా, Congress బలహీనపడ్డదా అని మనం ఖచ్చితంగా చెప్పలేం. కానీ congress వ్యూహాత్మక తప్పిదాలు కనపడుతున్నాయి. అభ్యర్థుల ఎంపిక విషయంలో కొంత మొహమాటానికి పోయో లేకపోతే తమ వ్యక్తులకు ఇచ్చుకోవాలన్న ఆలోచనతోటి కొన్ని పొరపాట్లు నిర్ణయాలు జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. దానివల్ల bjp బలంగా కనబడుతుంది. కొంతవరకు చూస్తే ఇప్పుడు bjp అభ్యర్థులు కూడా ఏడెనిమిది మంది బలంగా కనపడుతున్నారు. ఈ ఏడెనిమిది మందికి గెలిచే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. డికే అరుణ, raghunandan rao, విశ్వేశ్వరరెడ్డి, ఈటల రాజేందర్, bandi Sanjay, ధర్మపురి అరవింద్, kishan reddy, బూర నరసయ్య, ఇట్లా దాదాపు ఎనిమిది తొమ్మిది మంది గెలవడానికి అవకాశాలు కనపడుతున్నాయి. ఈ ఎనిమిది స్థానాలలో congress అభ్యర్థులు కూడా ఆ అభ్యర్థులకు సమానమైన స్థాయిలో ఉన్నట్టుగా కనిపించడం లేదు. పోనీ అక్కడ congress కి ఏమైనా అభ్యర్థుల కొరత ఉందా, ఆ స్థాయి వ్యక్తులు కనిపించడం లేదా అంటే కొంతవరకు ఎందుకో ఈక్వేషన్స్ ఏమిటో కానీ మొత్తం మీద అక్కడ bjp అభ్యర్థులకు సరితూగే అభ్యర్థులను congress పార్టీ ఎంపిక చేయలేదేమో అనిపిస్తుంది. దీనివల్ల కొంత bjp ఇప్పుడు ఉన్నదానికంటే ఎక్కువ సీట్లు గెలవడానికి అవకాశాలు కనబడుతున్నాయి. ఇదే జరిగితే కనుక తెలంగాణ రాజకీయ చిత్రపటం మారే అవకాశం ఉంది. ఉన్న సీట్లను నాలుగు సీట్లను bjp గెలిస్తే ఒక తీరుగా ఉంటుంది, నాలుగుకు నాలుగు ఎనిమిది సీట్లను గెలిస్తే వాళ్ళ స్పీడు వేరే తీరుగా ఉంటుంది. అది congress కి అనుకూలంగా ఉంటుందా లేదా వేరే ఏమైనా వ్యతిరేకంగా ఉంటుందా ఇప్పుడే నిర్ధారించలేం. కానీ మొత్తం ఒక ఫోర్స్గా మాత్రం bjp నిలబడే అవకాశం ఉంది. ఈ రెంటి మధ్యలో బీఆర్ఎస్ మాత్రం చతికిలబడే అవకాశం ఉంది. brs party ఒక సీట్ అన్నా గెలుస్తుందంటే దరిదాపుల్లో కనిపించడం లేదు. పోనీ సెకండ్ పొజిషన్లోనన్నా ఉంటుందా అంటే అది కూడా కనిపించడం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్లో ఇప్పటికే ప్రకటించిన అభ్యర్థులు కూడా వేరే పార్టీలకు వెళ్ళిపోయారు. ఈ రెండు పార్టీలు congress కు bjp కి వెళ్ళిపోయారు. సో బీఆర్ఎస్లో ఆత్మవిశ్వాసం కనబడడం లేదు, ఆ నాయకత్వంలో కూడా కనబడడం లేదు. అంటే ఏదో పోటీ చేయాలి కాబట్టి చేస్తున్నారు తప్పితే ఈసారికి బీఆర్ఎస్ ఆశ వదులుకోవాల్సింది.